Audio Jungle.
లాంటి ఫాల్తు పనికిరాని నినాదాలు ఇస్తూ మోసం చేస్తూ వస్తున్నాయి దశాబ్దాల తరబడి. కాబట్టి ఇలా మనం ఖచ్చితంగా వాస్తవాలు ప్రపంచం ముందు, ప్రజల ముందు పెట్టవలసిన అవసరం ఉంది. చైనా దేశం హిమాలయాలకు అవతల వైపు చైనా, ఇవతల వైపు మనం. వాళ్ళు ఏమైనా బంగారం తింటున్నారా? వాళ్ళు ఏమైనా మనకన్నా ఎక్కువ తింటున్నారా? వాళ్ళు ఏ విధంగా ఉండ్రి? 1968వ సంవత్సరంలో భారతదేశం యొక్క జీడిపి $180 బిలియన్. చైనా జీడిపి మనకంటే తక్కువ $134 బిలియన్. కానీ 2016లో చూస్తే చైనా $2,465 బిలియన్, ఇండియా $2,465 బిలియన్, చైనా $9,504 బిలియన్. మనకంటే దాదాపు $46 బిలియన్ జీడిపి తక్కువ ఉన్న చైనా ఇలా 9,500 డాలర్లకు పోతే మనం కేవలం 2,500 డాలర్లలో ఉన్నాం, వాళ్ళలో నాలుగో వంతులో ఉన్నాం. మరి ఈ 3 దశాబ్దాలలో, 4 దశాబ్దాలలో చైనా పురోగమిస్తుంటే మనం ఏం చేస్తూ ఉన్నామండి? ఏం పని చేస్తూ ఉన్నాం? మన కేంద్ర ప్రభుత్వాలు, ఘనత వహించిన ప్రభుత్వాలు ఏం చేస్తాయి? జో ఉన్కు కర్నా చాహియే వో నహీ కర్తే, జో నహీ కర్నా చాహియే వో కామ్ కర్తే. ఒక్క మాట నేను అడుగుతా ఉన్నా, కేంద్ర ప్రభుత్వ కేశవరావు గారు చెప్పినారు, centre list, state list, concurrent list అని చెప్పినారు. ఎందుకంటే కాంకరెంట్ లిస్టు మీ పెత్తనాన్ని కొనసాగించడానికి, రాష్ట్రాలను, రాష్ట్ర ప్రభుత్వాలను మున్సిపాలిటీల కన్నా హీనంగా దిగదారి చేసినారు మీ పరిపాలనలో. మీకు ఎందుకండి అగ్రికల్చర్ శాఖ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎందుకండి? Why agriculture subject should be with the centre? I'm asking a state question. Why education should be with you? Why health should be with you? ఇవన్నీ ఎందుకు ఉండాలి వీళ్ళ దగ్గర? రూరల్ డెవలప్మెంట్ మీ దగ్గర ఎందుకు ఉండాలా? అర్బన్ డెవలప్మెంట్ మీ దగ్గర ఎందుకు ఉండాలి? తాగునీటి వసతి కేంద్రం దగ్గర ఎందుకు ఉండాలి? ఏమవసరం ఉంది? పంటలు వేసుకునే పద్ధతి, కోల్డ్ స్టేట్స్ ఉన్నాయి, సెంట్రల్ స్టేట్స్ ఉన్నాయి, తీర ప్రాంత రాష్ట్రాలు ఉన్నాయి, డిఫరెంట్ క్లైమేట్స్ ఉన్నాయి. ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలో పంటలు వేసుకుంటారు. మీ దగ్గర ఎందుకండి వ్యవసాయం? నాకు అర్థం కాదు. ఆరోగ్యం మీ దగ్గర ఎందుకు? మన తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడో గట్టు మండలంలో నడిపే ఒక ప్రైవేట్ స్కూల్ సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి ఏం అవసరం ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు.
ప్రధాన్ మంత్రి గ్రామ్ సడక్ యోజన ఈ దేశంలో ఉండే 6 లక్షల పైబడిన గ్రామాలకు ప్రధానమంత్రి వచ్చి పారబట్టి రోడ్డు వేస్తాడు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన మీకు అవసరమా? గ్రామానికి సడక్ వేస్తేందుకు సర్పంచ్ లేడా? మండలాధ్యక్షులు లేడా? జిల్లా పరిషత్ లేదా? ఎమ్మెల్యే లేడా? ఎంపీ లేడా? రాష్ట్ర ప్రభుత్వం లేదా? ఏంది మీ పెత్తనం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పారదర్శకం, డెమోక్రసీ అని మాట్లాడతారు. నరేగా కింద, గ్రామీణ ఉపాధి హామీ కింద పనిచేసే కూలీలకు ఢిల్లీలో పోస్టులో డబ్బులు వేసే ప్రభుత్వాలు మన దేశంలో ఉంటాయి. ఇది ప్రజాస్వామ్యమా? ఇది స్థానిక సంస్థలను గౌరవించే విధానమా? నరేగా కూలీ డబ్బులు ఢిల్లీలో పోస్టులో వేసేటువంటి ప్రభుత్వం ఉంటే ఇది ప్రజాస్వామ్య దేశం మనం నమ్మాలి. ఈ పని మీరు చేయాల్సింది. రోజు బాంబులే చంపుతున్నారు కశ్మీర్లో, పాకిస్తాన్ వాడు ప్రతిరోజు కవ్విస్తాడు, రోజు వందల మంది జవాన్లు చచ్చిపోతున్నారు. కశ్మీర్లో 5 లక్షల మంది సైన్యాన్ని మోహరించి ఆ సైనికుల గోసపోసుకుంటున్నారు. ఇంటర్నేషనల్ డిప్లొమసీలో చూపెట్టాల్సిన తెలివితేటలు మీకు లేవు. రెండు పార్టీలు కూడా విఫలమైపోయినాయి. మీరు చేయాల్సిన పని అది. ఆ పని చేయకుండా గ్రామాల సడకు పోస్తాం, కూలీల డబ్బులు ఇస్తాం, నీళ్ళ కాడ మేముంటాం, చదువు చెప్పే కాడ పంతుల కాడ మేముంటాం. ఇదా మీరు చేసే పని? ఇదేనా మీరు చేయాల్సిన పని? ఇది కాదు. మిత్రులారా, ఈరోజు వాళ్ళు అనేకమైన రంగాలలో చైనా ఎదిగిపోయినారు. అనేక విషయాల్లో మనం సిగ్గుపడే పరిస్థితులు ఉన్నారు. తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ 68లో India per capita income $340 ఉంటే చైనా $172 ఉన్నది. టుడే 1861 మనం ఉంటే $6,893 చైనా ఉంది. ఎన్ని రెట్లు పెరిగిపోయిందండి? 40 టైమ్స్ వాళ్ళు పెరిగిపోయినారు. మనం ఉన్న కాడనే ఉండిపోయినాం. అదేవిధంగా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎవరు రావాలి, ఎందుకు వస్తారు మన దేశానికి? నీ దగ్గర షిప్పులు ఉండయి, పోర్ట్లు ఉండయి, రోడ్లు ఉండయి, రైళ్లు ఉండయి. మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎట్లుంటుందండి? న్యూయార్క్ రైల్వే స్టేషన్లలో టాయిలెట్ బాగుంటుంది మనకంటే. పురుగులు వారినట్టు బారుతుంటాం, అయినా కూడా పట్టించుకోం. దశాబ్దాల తరబడి మన కర్మ అంతే. అదే విధంగా ఉంటాయి. ఫారిన్లో ఎట్లుంటాయి రైల్వే స్టేషన్లు, మన దగ్గర ఏ విధంగా ఉంటాయి అదే విధంగా ఉంటాయి. ఇదే వైకుంఠం అనుకోండి, ఇదే కైలాసం అనుకోండి, ఇంక దీని మీదనే బతుకుండ్రి. మాకు కాకపోతే మాకు గుద్దుండ్రి, కమలం మీద కోపమైతే హస్తం గుద్దుండ్రి, హస్తం మీద కోపమైతే కమలం గుద్దుండ్రి. ఇదే నినాదం, ఇంకో నినాదం లేదు. ఏది ఒక్కటి కూడా ఉండదు. పోర్టు బాగుండదు, ఎయిర్పోర్ట్ బాగుండదు. ఢిల్లీకి పోతే గంట సేపు గాల్లో తిరగాలి. దేశంలో ఏ ఎయిర్పోర్ట్ కన్నా పో, విమానంలో పోతే ల్యాండ్ అయ్యే టైం వేరుంటుంది, మీద గంట సేపు చక్కర్లు కొట్టాలి, కొడితే కానీ దిగలేం. ఇది వీళ్ళ తెలివితేటలు. ఇలా దేశంలో ఉండే గంట సేపు గాల్లో తిరిగే ప్రతిభ, పోర్టులు లేని ప్రతిభ, రోడ్లు లేని ప్రతిభ, రైలు లేని ప్రతిభ, ఎక్స్ప్రెస్ హైవేలు నిర్మాణం చేయలేని ప్రతిభ, అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయలేని అసమర్థ విధానం ఈ దేశంలో కొలువు తీరుంటే ఇంకా వీళ్ళు చెప్పినట్టు మనం వినే పరిస్థితిలో ఉండాలి. అనేకమైన విషయాలు పత్రికా మిత్రులకు నేను ఇచ్చి ఉన్నాను చాలా విషయాలు, దయచేసి వివరాలు దానిలో తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇటువంటి అనేకమైనటువంటి వ్యత్యాసాలు ఏ దేశంతో కూడా మనం పోల్చుకునే పరిస్థితిలో లేము. చాలా అవమానకరమైన పరిస్థితిలో ఈ దేశం ఉంది. జీవితకాలం కూడా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇంటర్నేషనల్ లెవెల్లో మనుషుల యొక్క జీవితకాలం, ఆరోగ్య పరిస్థితులు పెరిగి 70.5 ఇయర్స్గా పెరిగింది. అంటే 70.5 సంవత్సరాలు బతుకుతూ ఉన్నారు. చైనాలో 76 సంవత్సరాలు ఉంది లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, జీవన ప్రమాణం. భారతదేశానికి వస్తే 68 సంవత్సరాలు ఉన్నది. ఆరోగ్య మంత్రి చూస్తూ ఉన్నారు లక్ష్మారెడ్డి, తక్కువ ఉన్నది, ఇంక ఇంప్రూవ్ కావాలి. ఈ కాంగ్రెస్ బీజేపీ ఉంటే ఈ దేశంలో ఇట్లనే ఉంటుంది, పని చేయనీయరు. ఇన్లాండ్ వాటర్ వేస్ చాలా చీప్గా ఉంటుంది. దేశంలో నదులు లేవా? గంగా నది 2500 కిలోమీటర్లు, గోదావరి 1465 కిలోమీటర్లు, కృష్ణానది 1400 కిలోమీటర్లు, యమునా నది 1376 కిలోమీటర్లు, నర్మదా నది 1312 కిలోమీటర్లు, బ్రహ్మపుత్ర 916 కిలోమీటర్లు. ఇంత అద్భుతమైన నదులు, జీవనదులు ఉంటే ఒక్కటి కూడా మనకు ఓడ కనపడదు నదిలో. ఏ రాజమండ్రి దగ్గర పాపికొండల కాడ కొన్ని కనపడతాయి తప్ప దేశంలో ఎక్కడ కూడా ఇన్లాండ్ సపోర్ట్ కూడా, ఇన్లాండ్ ట్రాన్స్పోర్ట్ కూడా లేదు. మరి ఏ రంగంలో బాగున్నాం, ఎక్కడ బాగున్నాం, ఎందుకు బాగలేమండి? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ధీరేంద్ర బ్రహ్మచారి, చంద్రస్వామి అంతే కదా, వాళ్ళు వస్తారు బ్రహ్మాండంగా, బాబాలు, సాములు, సన్నాసులు, కుంభకోణాలు, లంబకోణాలు. వాళ్ళుంటే ధీరేంద్ర బ్రహ్మచారులు, చంద్రస్వామిలు. ఇప్పుడు ఆసారాం బాపులు, డేరా రామ్ రహీం బాబాలు, నీరవ్ మోడీలు, లలిత్ మోడీలు. ఇదా ఈ దేశం కర్మ. ప్రజలకు బ్యాంకులలో డబ్బులు దొరకాయి, మోడీలు మాత్రం మనకు బోడిగుండు కొట్టిపోతారు, పోతూనే ఉంటారు. మనం అనుభవిస్తూ ఉండాలి. మళ్ళీ ఆహా కాంగ్రెస్, ఓహో బీజేపీ అని పొగుడుతూనే ఉండాలి. ఇది దేశం చేసుకున్న కర్మనా? ఈ ధీరేంద్ర బ్రహ్మచారులను చూసి, ఈ నీరవ్ మోడీలను చూసి మీకు ఇంకా మేము డబ్బా కొట్టి మిమ్మల్ని పొగిడి మంగళారతులు పట్టన్నా మేము ఇంకా మీకు ఇవి సాగవు. ఇంతకాలం జరిగింది కానీ జరగదు. ఈరోజు ఏ రంగంలో చూసినా నేను రేపు గీయాల దాకా చెప్పినా తీరేటువంటి బాధ కాదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.